Hello guys, welcome back to our channel. Our channel name is Entertainment with Vamsi. ఇవాళ ఒక కొత్త వ్లాగ్తో మీ అందరి ముందుకు అయితే వచ్చేసాను గాయస్. ఇవాళ కొత్త వ్లాగ్ ఏంటంటే గాయస్, నేను శ్రీ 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 గుబ్బాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చాను గాయస్. ఇక్కడ చాలా రష్గా ఉంది గాయస్, కానీ క్లైమేట్ అయితే సూపర్ ఉంది గాయస్. అక్కడ కోతులు అంతా సూపర్ ఉంది గాయస్. చూడండి ఒకసారి ఎంత రష్గా ఉందో. ఈ రష్ ఒక్కటి తప్ప ఇక్కడ ఉన్న అన్నీ బాగానే ఉన్నాయి గాయస్. చూడండి గాయస్, అస్సలు ఆ కోతులు చూడండి పైన ఎలగడుగున్నాయి కోతులు ఒకసారి చూడండి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
哎呀，哎呀，妈咪，细的。
మన ముగ్గురం కలిసామంటే భూగోళాన్ని ఒక కోన్లో వేసి చెర్రీస్ వేసి ఐస్ క్రీంలు అమ్మేస్తాం బే.
గాయస్ చివరికైతే దర్శనం అయితే అయిపోయింది గాయస్. కానీ అక్కడ వీడియోస్ తీస్తా ఖాళీ లేదు గాయస్, అందుకని తీయలేకపోయాను. సారీ గాయస్, దానికి ఏమనుకోకండి. ఇంక దర్శనం అయితే అయిపోయింది గాయస్. చూడండి గాయస్ అక్కడ ఎంత బాగుందో అసలు. గాయస్ దర్శనం అయిపోయింది కదా గాయస్, ఇంక మన ప్లేస్కి అయితే మనం వచ్చేసి కూరగాయలు అన్నీ కట్ చేస్తున్నాం గాయస్ మన లంచ్ కోసం. చూడండి గాయస్, నా ఫ్రెండ్ నన్ను వీడియో తీసేసాడు. వీళ్ళు చూడండి గాయస్ ఎంత కష్టపడి కూరగాయలు ఇవన్నీ కోస్తున్నారు. అయినా చూడండి గైస్, అసలు వీడియో తీస్తున్నానని చూసి వెళ్ళిపోయాడు. అది నచ్చలేదు గైస్ నాకు, అందుకని తీసా. ఇంకోండి గైస్ మా చందు అన్నయ్య, కిషోర్ అన్నయ్య, రాకేష్ అన్నయ్య. చూడండి గైస్ ఎంత కష్టపడుతున్నారు వీళ్ళు, వంట వండుతున్నారు గైస్. ఆడైనా వెళ్తాం ఏంటి గైస్, అలాగా కామెడీగా ఉంది కదా గైస్, అది ఒక్కటే పార్ట్. గాయస్ ఒకసారి చూడండి గాయస్, ఇక్కడ క్లైమేట్ ఎంత బాగుందో. చెట్లు కింద హాయిగా కింద బరకాలు వేసుకుని కట్ చేస్తా వంట వండుతుంటే చూస్తాక చాలా బాగుంది గాయస్. మాకు ఇవన్నీ రెడీ అవుతా 2:30 అలా పట్టింది గాయస్ టైం అయితే. మధ్యలో స్నాక్స్ చాలా చేశారు గాయస్, చికెన్ పకోడీ ఇలాంటివి చాలా చేశారు గాయస్ వీళ్ళకి. సరే గాయస్, ఇంకా ఈ వీడియోకి వచ్చిందే గాయస్. ఇంక ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేస్తున్నాం guys. That's what it guys. Thanks for watching. I will see you in the next one. Highlights పెడుతున్నాను గైస్, చూడండి ఒకసారి.
J.